Preview, preview.
గోలి గ్రామంలో మరి ఈ ప్రాంతంలో కని ఎరగని విని ఎరగని రీతిలో మరి అయ్యప్ప స్వామి దేవాలయానికి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మన మిర్యాలగూడ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు లక్ష్మారెడ్డి గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ సంకల్పానికి మరి ఆద్యులు కృష్ణారావు గారి కుటుంబానికి వారిని కూడా అభినందిస్తూ, ఈ దేవాలయం వీలైనంత త్వరగా ఆ అయ్యప్ప ఆశీస్సులతోటి నిర్మాణం పూర్తయి మరి లక్షలాది భక్తులకి దర్శన భాగ్యం కలిగే రోజు త్వరలో రావాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, దాతలు కూడా ముందుకొచ్చి ఈ నిర్మాణ కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేసి మరి తమ ఉదారతని చాటుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి అనేక మంది భక్తులు ఏటా ఇక్కడి నుంచి శబరిమలైకి వెళ్తూ అయ్యప్పని కొలుచుకుంటూ ఉన్నారు. అది ఏటా ఒకసారి మాత్రమే జరుగుతుంది. మన ప్రాంతంలో ఆ అయ్యప్ప దేవాలయం అందుబాటులో ఉండటం మూలంగా మనం తరచూ కూడా ఆ స్వామిని కొలుచుకునే భాగ్యాన్ని కల్పిస్తున్న కృష్ణారావు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మా చేతనైనంత వరకు సహాయం ఈ నిర్మాణానికి అందిస్తామని ఈ సందర్భంగా మాటిస్తూ, ఈ క్షేత్రం అభివృద్ధికి అన్ని విధాలుగా సహకరిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.